దినదినాభివృద్ధి చెందుతూ రాష్ట్రంలో ప్రముఖ దేవాలయమైన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో రోజు రోజుకు మార్పులు జరుగుతూ భక్తులకు దర్శనాలు చాలా ఫ్రీగా జరుగుతున్నాయి.
కొంచెం అందులో పోయించారా? ఏవా కూలర్స్లో చల్లని నీళ్ళు పోయించమన్నా పోయించారా?
ఈ భక్తులకి దర్శనాలు ఫ్రీగా జరగటానికి అసలు రీజన్ ఏంటి అనే విషయాలన్నీ ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం చక్రధరరావు అడిగి తెలుసుకుందాం. ఇదేంటి మీరు ఈ మధ్యన ఇదివరకు ఐదు గంటల దర్శనం పెట్టింది బాగా తగ్గిపోయినాయి అంటున్నారు, మీరు ఏమేమి మార్పులు చేశారు?
స్వామివారి ఆలయానికి మనకి మూడు ప్రవేశ ద్వారాలండి. దక్షిణం ద్వారా ప్రవేశిస్తారు, ఉత్తరం ద్వారా ఎగ్జిట్ అవుతారు. అలాగే తూర్పులో ఫ్రీ దర్శనం, యాభై రూపాయల దర్శనం తూర్పు గుమ్మా నుంచి అవుతాయి. తూర్పు గుమ్మాన్ని రెండు అడుగులు హైట్ పెంచి స్వామివారు నక్సక పర్యంతం జరిగే కనిపించేటట్టుగా ఏర్పాటు చేస్తాం. మిగతా దాన్ని బట్టి కూడా సైమల్టేనియస్గా ఎత్తులు పెంచి యాభై రూపాయలు వికలాంగులది, గ్రామస్తులది, ప్లస్ వెయ్యి నూట పదహారులు ఐదు లైన్లు కలిసి మధ్య రెండు లైన్లకి వెళ్ళి పూర్వం మీకు నాలుగు అడుగులు మాత్రమే ఉండేది ద్వారం. దాన్ని ఇప్పుడు ఎనిమిది ఒకటి చేయటం వల్ల నాలుగు లైన్లు యాజ్గా వెళ్ళిపోవడం వల్ల ఈ వెయ్యి నూట పదహారులు ఆశీర్వచనం టికెట్ ఏదైతే ఉందో అది ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. వేళ మూడున్నర గంటలు పడుతుంది, ఇరవై నిమిషాలు అయిపోతుంది.
ఇదివరకు ఎంత టైం పెట్టింది? మూడున్నర గంటలు ఇరవై నిమిషాలు అయిపోయింది
ఇదివరకు ఫైవ్ టు నైన్ అవర్స్ బట్టి రెండు వందల రూపాయల దర్శనం గంటలో అవుతుందండి, గంటలో.
గంటలో.
అలాగే ఒక నాలుగు గంటలు నాలుగున్నర గంటలు బట్టే యాభై రూపాయలు కూడా one hour one hour twenty minutes. Free దర్శనం కూడా ఇదివరకు మూడు నాలుగు గంటలు పట్టేది, అది కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోతుంది. అయితే ఫ్రీ దర్శనం వాళ్ళు ఏంటంటే ఈవేళ వెయ్యి నూట పదహారులు తీసుకుని స్వామిని దగ్గరగా చూసుకునే దానికంట చాలా చాలా దాన్ని ప్రకాశవంతంగా వాళ్ళకి నేత్రాల పరంగా మరి క్యూ లైన్లో మన ఫ్రీ లైన్లో కనిపిస్తారు. అది చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది.
భక్తులందరూ ఎలాగా ఫీల్ అవుతున్నారు మీరు అడిగే ఉంటారు
మొత్తం అందరినీ అడుగుతున్నామండి, ఏదైతే మీకు ఇది స్లాట్ తొందరగా వెళ్ళిపోతుందో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఎక్కువ సమయభావం లేకపోవడం, దాంతో ఇదే కాకుండా మనం పదకొండు టు ఒంటి గంట వికలాంగులు మరియు వయోవృద్ధులు వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం దర్శనం చేస్తున్నాం.
కంపల్సరీ వాళ్ళకి. మరి గర్భిణీ స్త్రీలు పిల్లలతో వస్తారు కదా,
అదే చంటి పిల్లలు ఒక తల్లి ఇద్దరు పిల్లలతో వచ్చేలాగా మొత్తం తల్లికి ఇద్దరు పిల్లలకి కూడా ఫ్రీ ఇచ్చాం. అలాగే ఒక అటెండరు ప్లస్ పూర్తిగా నడవలేని స్టేజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ ఇచ్చాం. అవి కూడా మనం పదకొండు టు పన్నెండు అనుకున్నాం. స్లాట్ ఆ రషన్ బట్టి ఇంకో వన్ అవర్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్ త్రీ వీక్స్ నుంచి కూడా టూ అవర్స్ ఇస్తున్నాం. సో భక్తులందరూ కూడా ఆ అరేంజ్మెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చంటి పిల్లలకు ఒక్కబోత నుంచి ఉపశమనం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు వచ్చే కూలర్స్లో కూడా కూలింగ్ వాటర్ పోయిస్తున్నాం. దానివల్ల కూడా చల్లని చల్లగా మనకి గాలి కూడా చల్లగా ఉండటం జరుగుతుంది.
భక్తులకి సౌకర్యాలు కల్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా తొందరగా దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేయడంలో ఈ డిప్యూటీ కమిషనర్ గారు సఫలీకృతులయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే నిత్యం భక్తుల్లో ఉంటేనే భక్తుల సమస్యలు తెలుస్తాయి. అలాగే నిత్యం భక్తుల్లో ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉందని తెలుసుకుంటూ ప్రతి ఒక్కటి చిన్న చిన్న సమస్యను కూడా వెంట వెంటనే పరిష్కారం చేస్తూ భక్తులకు దర్శనం టైము ఏడు గంటల నుంచి గంటలోపు తీసుకొచ్చాడంటే ఆ ఘనత ఖచ్చితంగా ఈ ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం చక్రధరరావు గారికే దక్కిందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News AP.